ప్రసాదించి రమణాకు రాసిన ఎగ్జామ్లో పాస్ అయ్యేలా దీవించి కుటుంబంలో ఒక గృహాన్ని తీసుకునేలాగన దీవించి ఆశీర్వదించమని కోరుతూ పెట్టించు దివ్యబలి పూజ. రోజా దయాకర్ రెడ్డిల కుటుంబంలో ఉద్యోగ వ్యాపారాల యందు తోడుగా ఉండి నడిపించమని కోరుతూ ముఖ్యంగా వారి కుమార్తెలు ఫాతిమా కుటుంబంలో దేవుడు చేసిన మేలుల కృతజ్ఞతలు తెలుపుతూ ప్రేమ్ సాగర్ మనసులోని తలంపులు నెరవేరులాగున కోరుతూ వీరు చేస్తున్న మేరీ అశ్విని, మనోహర్, ఇవాంజిలికల కుటుంబంలో శాంతి సమాధానాలు అందించి ఆర్థిక సహాయాన్ని అందించి కుటుంబంలో ప్రతి ఒక్కరికి మంచి ఆయురారోగ్యములతో ఇచ్చిన గృహాన్ని ఆశీర్వదించి ఎల్లవేళలా మీ పరిశుద్ధ ఆత్మతో నింపి ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని పూజ. శ్రీదేవి వెంకటరెడ్డి కుటుంబంలో దేవుడు చేసిన మేలుల కృతజ్ఞత, వ్యవసాయంలోనూ తోడుగా ఉండి నడక కోరుతూ ముఖ్యంగా కావ్య అరవింద్ రెడ్డిల సంసార జీవితం నుంచి వారిద్దరు చేస్తున్న ఉద్యోగాలలో కావలసిన సహాయాన్ని అందించమని.
మనం ఈ లోకంలోని ఎంతోమంది ప్రజలను, గొప్ప కార్యాలు చేసిన మనుషులను గౌరవిస్తూ వస్తాం. ఎంతో శ్రద్ధగా వారి వైపు మనం చూస్తాం. అలాంటి వ్యక్తులు చాలామంది మన ప్రపంచంలోని ఉన్నారు. మహాత్మా గాంధీ ఒకళ్ళు, పుణ్య స్త్రీలు, పుణ్య పురుషులు, ఎంతోమంది గొప్ప కార్యాలు చేసి కొంతమందిని మనం దేవుళ్ళలాగా కూడా పూజిస్తూ వస్తున్నాం. కానీ ఈ ప్రపంచంలోని యేసు ప్రభు కంటే ఒక గొప్ప వ్యక్తిగా ఇంకెవరు ఎదగలేదు. ఎందుకంటే ఆయన ఏ విధంగా ఈ ప్రపంచం మీద, ఈ ప్రపంచం చరిత్ర మీద, మనుషుల మీద, ప్రకృతి మీద ఆయన ప్రభావం చూపాడో, మార్పు తెచ్చాడో ఇంకెవరు తేలేదు. అందుకే ఆయన జననం నుంచి ఒక కొత్త యుగంగా మనం కొనియాడుతూ వస్తున్నాం. అంత ప్రభావం ఆయన ఈ ప్రపంచంలోని చూపాడు. అంత ఒక మార్పు అనేది మనందరికీ తెలియజేశాడు. ఆయన జననం తర్వాతనే ఆయన నియమించిన శిష్యులు పలు దేశాలు వెళ్ళి ఆ శుభవార్త, శుభ సందేశాన్ని ప్రకటించారు. ఏ కార్యాని కోసమైతే ఆయన ఈ లోకానికి వచ్చాడో అది వాళ్ళ శిష్యులు, ఆయన శిష్యులు నెరవేర్చారు. అది మనం ఆయన జననం నుంచి జరగటం అనేది మనం తెలుసుకుంటూ ఉన్నాం.